ఈ వీడియో మన ఆంధ్రప్రదేశ్లోని ఒక చర్చ్కి సంబంధించిన వీడియో. చర్చ్ ముందర కాళ్ళ కింద నలిగేటట్టు, కాళ్ళ కిందకి వచ్చేటట్టు ఓం అండ్ స్వస్తిక్ బొమ్మల్ని పగలగొట్టి వేసిండ్రు. మీరు టైల్స్ యూజ్ చేయాలనుకుంటే మార్కెట్లో చాలా టైల్స్ ఉంటాయి, కానీ ఓం అండ్ స్వస్తిక్ హిందూ దేవీ దేవతల బొమ్మలున్న ఇలాంటి టైల్స్ని మీ చర్చ్ ముందర నడకదారిలో వేయాల్సిన అవసరం ఏముంది? నాకు అర్థం కాదు. ఏదైతే మీరు ఈ పిచ్చి పరాకాష్ఠకు చేరుతుందో, అవతలి మతంలో పుట్టిన వాళ్ళు అసలు మనుషులే కాదు, వాళ్ళ దేవుళ్ళు అసలు దేవుళ్ళే కాదు, వాళ్ళు శైతాన్లు అనేసి, వాళ్ళ ప్రసాదాన్ని ముట్టుకోవద్దనేసి, వాళ్ళు కాఫీలు అనేసి ఇంకొక మతము, ఇలా ప్రతి ఒక్కళ్ళు హిందూయిజాన్ని టార్గెట్ చేస్తుంటే హిందూయిజం మిమ్మల్ని ఎప్పుడేమైనా చేసిందా? హిందూ ధర్మం మిమ్మల్ని ఎప్పుడేమైనా అనిందా? ఈ భారతదేశాన్ని ఎన్నో వందల ఏళ్ళు వాళ్ళు బ్రిటిషర్లు అంటే క్రిస్టియన్స్, అంతకన్నా ముందు మొఘళ్ళు అంటే ముస్లిమ్స్, మీరందరూ ఇంత పరిపాలించిన తర్వాత కూడా ఈ భారతదేశంలో ఉంటున్నారంటే అది ఒక హిందువుగా ఇక్కడ హిందూ ధర్మం మాకు నేర్పించిన అతిథి దేవో భవ అనేసి మిమ్మల్ని ఏదైతే ఇక్కడికి రావడానికి మేము అప్పుడు స్వాగతం పలికామో అది మా తప్పైంది అనిపిస్తుంది. నాకు తెలియక అడుగుతున్నా, కడుపుకు అన్నం తింటున్నారా లేకపోతే ఇంకేదన్నా తింటున్నారా? మరీ ఇంత మత పిచ్చేంద్రా? మీ మతాన్ని మీరు ఆరాధించుకోండి, కానీ అవతల మతాల్ని తక్కువ చేస్తూ అవతల మతాల్ని మా కాళ్ళ దగ్గర ఉండాలి, అవతల మతాల దేవుళ్ళు శైతాన్లు అనుకొని ఏదైతే మీరు బోధిస్తుంటారు కదా, దీనివల్ల విద్వేషం అన్నది జనాల్లో ఈడికి ఎక్కుతుంది. ఎక్కి మతం అన్నది దేశం కన్నా, ఇక్కడ పుట్టిన మూలవాసుల కన్నా మతం అన్నది ఎక్కువ అవుతుంది. సో దాని ఫలితం ఏంటంటే దేశ విభజనకు దారి తీస్తుంది, మతాల కొట్లాటలు అవుతాయి. ఈ వీడియో చూడండి ఒకసారి, మీకే ఈజీగా అర్థమవుతుంది. ఎవడా తిట్టలేనులే కానీ ఒకసారి వీడియో చూడండి.
చర్చ్ అండి ఇది. ఇక్కడ కింద వేసిన టైల్స్ చూడండి ఒకసారి. ఓము స్వస్తిక్, ఓము స్వస్తిక్, ఓము, ఈ కిందంతా ఓము స్వస్తిక్లు. ఇది ట్రినిటీ దైవ మందిరం. వీళ్ళు కావాలని వేసారా మరి తెలియకేసారా తెలియటం లేదు. ట్రినిటీ, హోలీ ట్రినిటీ దైవ మందిరం, శ్రీమతి డాక్టర్ శ్రీలక్ష్మి పేరు మళ్ళీ అదే విషయం.